Hi hello friends, welcome to back our channel. మనము వద్దు అనే పడేసే వస్తువులు కూడా మనకు ఎక్కువగా పనులకు ఉపయోగపడతాయి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దామండి. టిప్ నెంబర్ 1, మనము ఫిష్ కబాబ్ చేస్తాం కదా, బాండ్లీ క్లీన్ చేయడం కష్టం అనుకునే వాళ్ళు కొంచెం గోధుమ పిండి వేయండి. ఈ విధంగా గోధుమ పిండిలో పురుగులు పడినప్పుడు మనం పక్కన పడేస్తాం కదా, అది పడేయకుండా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని ఈ విధంగా బాండ్లీ అంతా క్లీన్ చేసుకోండి. నీట్గా కొంచెం లిక్విడ్ వేసి వాష్ చేసుకుని వచ్చాను. కొంచెం స్మెల్ అనేది కూడా ఏమీ లేదు, క్లీన్ అయ్యింది. టిప్ నెంబర్ 2, ఒక పేపర్ తీసుకొని మీ ఫ్రిడ్జ్ డోర్లో పేపర్ పెట్టి చూడండి. ఈ విధంగా నిదానంగా తీయండి. అకస్మాత్తు అది నిదానంగా తీసినా కూడా రావడం లేదు అంటే మీ బాస్కెట్ బాగుంది అని, కరెంటు బిల్లు కూడా ఎక్కువ రాదు. అకస్మాత్తు మీరు పేపర్ క్లోజ్ చేసి పెట్టినప్పుడు పేపర్ ఈ విధంగా తొందరగా వస్తే మీ బాస్కెట్ అనేది క్లీన్ చేసుకోవాలి అని. క్లీన్ చేసుకున్న పేపర్ తొందరగా వచ్చినా ఒకసారి ఫ్రిడ్జ్ రిపేరీ చేసే వాళ్ళకు చూపించండి. టిప్ నెంబర్ 3, చిన్నది ఒక బౌల్ తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూను టీ పొడి వేసాను. ఏ టీ పొడి అయినా కూడా పర్వాలేదండి. వేడి వేడి నీళ్ళు వేస్తున్నాను. కొన్ని బాగా మిక్స్ చేయండి. స్ట్రైనర్తో వడగట్టండి ఈ విధంగా. తర్వాత ఇంకా కొన్ని వేడి నీళ్ళు తీసుకొని ఇంకోసారి వడగట్టండి. ఈ స్ట్రైనర్లో ఉంది కదా ఈ టీ పొడి, ఏమీ వేస్ట్ చేయడానికి వెళ్ళవద్దండి. తర్వాత మీరు టీ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. లేకపోతే మీ ఇంటి దగ్గర చెట్లకు అయినా కూడా వేయవచ్చండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసే షాంపూ ఉంటుంది కదండి, అది వేసి బాగా మిక్స్ చేయండి. ఎవరికి వైట్ హెయిర్ తొందరగా వస్తున్నాయి, తర్వాత హెయిర్స్ షైన్ లేదు అనే హెయిర్స్ అనేవాళ్ళు ఇది మీరు షాంపూ చేసుకుని ఈ విధంగా చేయడం వలన చాలా బాగుంటుందండి. మీ హెయిర్స్ కూడా అంటే హెయిర్ ఫాల్ అనేది కూడా తక్కువ అవుతుంది, హెయిర్స్ కూడా షైన్ వస్తుంది. కావాలంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, బాండ్లీ పైన ఈ మూత వస్తుంది కదా, ఇది మనము డైలీ వాష్ చేస్తాము. అయినా ఇది ఒక విధంగా డల్గా కనపడుతుంది కదా, షైన్గా కనపడదు. మీరు కొంచెం కోల్గేట్ పేస్ట్ను వేసి ఒక టిష్యూ పేపర్తో కానీ ఒక కాటన్ బట్టతో కానీ నీట్గా రుద్దండి. రెండు సైడ్లు రుద్ది నీట్గా వాష్ చేసుకోండి. చూస్తున్నారు కదా, నేను నీట్గా రుద్దానండి. కొంచెం సైడ్లలో గలీజ్ అంతా ఉంటే నీట్గా వచ్చింది. ఇప్పుడు నీట్గా నీళ్ళలో వాష్ చేసుకుని బట్టతో తుడిచాను. వేస్ట్ ట్యాబ్లెట్ పేపర్ ఉంటుంది కదా, అది టిష్యూ పేపర్ లోపల పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా మీరు వారానికి ఒక్కసారి అయినా కూడా క్లీన్ చేసుకోండి. చూడండి ఈ విధంగా అండి. మీకు ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
టిప్ నెంబర్ 5, నేను ఇక్కడ 2 లీటర్లది వేస్ట్ బాటిల్ తీసుకున్నానండి. చాకును కొంచెం వేడి చేసుకుని పైన భాగము మాత్రమే కట్ చేసుకుంటున్నానండి. సేమ్ వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. కింద భాగంలో నీళ్లు నింపి పెట్టాలండి. పైనది క్యాప్ తీసి దీని లోపల పెట్టి మీరు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా తెస్తారు కదా, అది దీని లోపల సేమ్ నేను ఏ విధంగా పెట్టానో వేర్లు నీళ్లు లోపల మునిగే వరకు పెట్టండి. చూడండి ఎంత కొత్తిమీర ఉందో, ఈ విధంగా పెట్టండి. ఇది మీకు ఫ్రిడ్జ్ కావాలనే అవసరం లేదండి, ఫ్రిడ్జ్ లేకపోయినా బయట కూడా పెట్టవచ్చండి. ఈ బాటిల్ను మీరు ఫ్రిడ్జ్ డోర్లో పెట్టవచ్చండి. కొంచెం కొత్తిమీర కూడా వేస్ట్ కాదండి, కావాలంటే ట్రై చేయండి.
మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.